మన్ కీ బాత్ 128వ ఎపిసోడ్ను శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మరియు బీజేపీ నాయకులు వీక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమంలో చెప్పిన పలు అంశాలు వారిని ఆలోచింపజేశాయన్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ ప్రతి నెల చివరి ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రజల్లో అనేక సందేశాలను ముందుకు తీసుకువెళ్తున్నారని, నేడు 128వ సంచికలో కుటీర పరిశ్రమల అభివృద్ధి, మహిళా సాధికారత, వోకల్ ఫర్ లోకల్, దేశీయ వస్తువుల కొనుగోలు, అభివృద్ధి చేసే అంశాలను ఈ కార్యక్రమంలో ప్రస్తావించడం సంతోషంగా ఉందంటూ కోలా ఆనంద్ హర్షం వ్యక్తం చేశారు.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా భారతదేశంలో ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి మాసంలో కూడా ఆఖరి ఆదివారం రోజు మన్ కీ బాత్ పేరుతో, అంటే మనసులో మాట పేరుతో ఈ యొక్క కార్యక్రమాన్ని దూరదర్శన్ ద్వారా మనం అందరం కూడా తిలకిస్తున్నాము. ప్రధానమంత్రి గారే నేరుగా స్వయంగా మాట్లాడేటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఉన్నటువంటి చేతి వృత్తుల వారందరూ కూడా ఆయా రంగాల్లో నైపుణ్యం చెందిన వ్యక్తులతో ఆయనే స్వయంగా మాట్లాడి, మరి ఇంకా కూడా ఏదైతే మనం వోకల్ ఫర్ లోకల్ ఈ రోజు నడుస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే భారతదేశంలో దేశీ వస్తువులనే కొనాలి, దేశీ వస్తువులనే వాడాలి, విదేశీ వస్తువులు బహిష్కరించాలా అన్న నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ రోజు ఎపిసోడ్ 128 ఎపిసోడ్ ఏదైతే ఉందో ఈరోజు ఈ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారు ఆయన తెలియజేయడం జరిగింది. అదే రకంగా ప్రపంచానికి భారతదేశం ఈరోజు ఒక గొప్ప దేశం. ఎందుకంటే దానికి నిదర్శనము ఈ మధ్య జరిగినట్టు మహిళా క్రికెట్లో కూడా వరల్డ్ కప్ గెలిచిన పరిస్థితులు మనం చూసాం. మహిళలు, భారతదేశ మహిళలు, మరి వాళ్ళందరినీ కూడా నరేంద్ర మోడీ గారు ఆయన పిలిపించుకొని వాళ్ళందరూ కూడా సన్మానం చేసి సత్కారం చేసిన పరిస్థితి మనం చూసాము. ఇవన్నీ అంటే దేశంలో ఏ రంగంలో అయినా కూడా మరి ఏదైతే నైపుణ్యత చెందినటువంటి వ్యక్తులు ఉన్నారో, ఏ రకంగా విజయం సాధించిన వ్యక్తులు ఉన్నారో, అన్ని రంగాల్లో కూడా ఎవరైతే వారి యొక్క ప్రదర్శిస్తారో వారన్నీ కూడా ఆయన స్వయంగా వాళ్ళని సన్మానం చేయడం కావచ్చు, వారితో మాట్లాడడం కావచ్చు, వాళ్ళతో మమేకం అవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని భారతదేశంలో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని కొన్ని కోట్ల మంది తిలకిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రపంచంలో కూడా ఏ ఒక్క కార్యక్రమం ఎక్కడ జరిగినా దానికి లేనంత క్రేజ్ ఈరోజు మన్ కీ బాత్కు ఉందంటే దానికి కారణం 2014 నుంచి నిర్విరామంగా ఇప్పుడు 128 మాసాలుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనకి ప్రతి మాసం ఆదివారం, అంటే కడపటి ఆదివారం రోజు ఈ కార్యక్రమాన్ని తిలకిస్తూ ఈ రోజు కూడా మా భారతీయ జనతా నాయకులు కార్యకర్తలతో అందరూ కలిసి కూడా ఈ రోజు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది.